ఓటేద్దామని ఉత్సాహంగా ఊళ్ళకు పయనమవుతున్న ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారు. ఛార్జీల మోతతో సతమతమవుతున్నారు. హైదరాబాద్లో ఆంధ్రాకు చెందిన దాదాపు 30 లక్షల మంది నివసిస్తుంటారని అంచనా. వీరికి తోడు ఉద్యోగాలు, వ్యాపారాల కోసం ప్రతినిత్యం హైదరాబాద్కు వేలాది మంది వస్తుంటారు. ఆంధ్రాలో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతుండటంతో ఇక్కడి వాళ్ళంతా సొంతూరు బాట పడుతున్నారు. జనం పల్లెకి క్యూ కట్టడంతో ప్రయాణ ఛార్జీలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. వందల్లో ఉండే ఛార్జీ వేలాది రూపాయలు పెరిగింది. ఛార్జీలను చూసిన జనం బెంబేలెత్తుతున్నారు. ఓటేయాలన్న ఉత్సాహం ముందే నీరుగారిపోతుంది. మామూలు రోజుల్లో హైదరాబాద్ నుంచి విశాఖపట్నంకు 1000 రూపాయల దాకా బస్సు ఛార్జ్ ఉంటుంది. ఇప్పుడు అది 4000 దాటింది. అవసరాన్ని ఆసరాగా చేసుకున్న ప్రైవేట్ ట్రావెల్స్ దాదాపు 4 రెట్లు అధికంగా ఛార్జీ వసూలు చేస్తున్నాయి. విశాఖతో పోల్చుకుంటే హైదరాబాద్ నుంచి విజయవాడ దూరం చాలా తక్కువ. సాధారణ రోజుల్లో ఛార్జీ కూడా వందల్లో ఉంటుంది. ఈ రూట్లోని ప్రయాణికులు కూడా 4000 దాకా పెట్టాల్సి వస్తోంది. రాజమండ్రి వెళ్లే వారు సైతం 4000 సమర్పించుకోవాల్సి వస్తోంది. ఇక కడప వెళ్లే జనం 2500 రూపాయల దాకా ఖర్చు చేయాల్సిన పరిస్థితి. వేలల్లో ఖర్చు చేయాల్సి రావడంతో సామాన్యులకు భారంగా మారింది. ఛార్జీలను భరించలేని కొందరు హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు ఏదో రకంగా వెళ్తున్నారు. అక్కడి నుంచి ఇతర వాహనాల్లో సొంతూరుకు వెళ్తున్నారు. ప్రభుత్వ పర్యవేక్షణ లేకపోవడంతో ప్రైవేట్ ట్రావెల్స్ విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నాయి. మొన్నటిదాకా వందల్లో ఉన్న ఛార్జీలను ఉన్న పలంగా పెంచేశాయి. వేలల్లో ఛార్జీలు వసూలు చేస్తుండటంతో జనం జేబు ఖాళీ అవుతోంది. అవసరమైన సమయంలో అధికారులు సైతం కన్నెత్తి చూడకపోవడంతో ప్రైవేట్ ట్రావెల్స్ ఆగడాలు శృతిమించుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ వ్యవహారం మరోలా ఉంది. డిమాండ్కు తగ్గట్టు ఆర్టీసీ బస్సులు నడపడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. అవసరానికి సరిపడా ఆర్టీసీ బస్సులు లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణించాల్సి వస్తుందని జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైళ్లు, ఆర్టీసీ బస్సుల సంఖ్యను మరింత పెంచితే ఛార్జీల భారం తప్పుతుందంటున్నారు.